పి జోషి గారు వారు రేడియో వర్తమానాలు అందించే దినాల్లో ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చదివే ఒక అమ్మాయి జోషి అన్న దగ్గరికి వచ్చి, అన్నా అన్న నేను మా యూనివర్సిటీలో ఒక అబ్బాయిని ప్రేమించా, నేను ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, ఈ విషయంలో దేవుని చిత్తమేంటో కనుక్కొని ప్రార్థన చేసి నాకు చెప్పండి అన్నా అందట. వెంటనే అయ్యగారు అడిగారట, బాబు బాప్తిస్మం తీసుకున్నాడా? వెంటనే అమ్మాయి చెప్పింది, లేదు లేదు లేదన్నా, పూర్తిగా అన్యుడు, యేసు ప్రభు అంటే అసలు తెలియదు అన్నయ్య, కాకపోతే నా ధైర్యం ఏంటంటే భార్య తన సత్ప్రవర్తన ద్వారా తన భర్తను రాబట్టుకొనవచ్చును అని లేఖనాల్లో వ్రాయబడి ఉంది కదా అన్నయ్య, అందుకని నేను చేసుకుందాం అనుకున్నాను, అయినా మిమ్మల్ని అడిగి దేవుని చిత్తం ఏంటో తెలుసుకుందాం అనుకున్నాను అని అందట. సేవకుడమ్మా, దీనికి దీర్ఘ ప్రార్థనలు చేయాల్సిన అవసరం లేదు, ఈ విషయంలో దేవుని చిత్తం ఆల్రెడీ రివీల్డ్. విశ్వాసి అవిశ్వాసితో విజ్జోడిగా ఉండకూడదు. దేవుని ఆలయాలకు విగ్రహాలతో సంబంధం ఏంటి? ఇది దేవుని చిత్తం కాదు, పొరపాటును వివాహం చేసుకోకూడదమ్మా అని అంటే మనసులో అనుకుందట, అందుకే నేను పాస్టర్ గారి దగ్గరకు రానందే, నేనే డైరెక్ట్గా అడుగుతానని చెప్పి ప్రార్థన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసిందట. దేవా నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు, ప్రార్థన చేస్తున్నానని బైబిల్ అట్లా ఓపెన్ చేసిందట. రావటం రావటం పరమగీతాలు వచ్చిందట. ఏమొచ్చిందో తెలుసా? అతడే నా ప్రియుడు. వెంటనే దేవా నీ చిత్తాన్ని బయలుపరిచినందుకు నీకు స్తోత్రం. ఇక పెళ్లి చేసుకోవటానికి వెళ్ళిందట. అద్భుతం తెలుసా? పెళ్ళైన మొదటి రోజు రాత్రే చెత్త కొట్టాడట. ఏడ్చుకుంటూ అమ్మ దగ్గరకు వచ్చిందట. దేవుని చిత్తం ఏంటో కనుక్కోనే కదా నేను వెళ్ళింది, ఎందుకు ఎట్లా జరిగింది? మరలా దేవుని అడుగుతానా కానీ మరలా ప్రార్థన గదిలోకి వెళ్ళి దేవా నీ చిత్తం కనుక్కోనే కదా నేను వెళ్ళిందని మరలా బైబిల్ తెరిచి బైబిల్లో వేలు పెట్టిందట. ఇర్మియా గ్రంథం వచ్చింది. ఏమొచ్చిందో తెలుసా? ఆ మాట నీతో చెప్పినది నేను కాదు అని వచ్చిందట. జోషి గారు చెప్పారు, పెళ్ళైన సంవత్సరంలోనే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిందో చంపబడిందో తెలియదో, చివరికి ఆమె చచ్చిపోయిందట. నా ప్రభు బిడ్డలరా, నీ జీవితంలో ప్రతి విషయంలో ప్రతి విషయంలో ఏ అడుగు వేసేటప్పుడైనా దేవా నా వివాహ విషయంలో నీ చిత్తం ఏంటి, నా ఉద్యోగ విషయంలో నీ చిత్తం ఏంటి, నేను ఈ రీతిగా అడుగులు వేయొచ్చా అడుగులు వేయకూడదని ప్రతి విషయంలో దేవుని చిత్తాన్ని అడుగు. మీరు అనొచ్చు, దేవుని చిత్తాన్ని అడిగితే దేవుడు మాట్లాడతాడా? ఈ దేవుడు మాట్లాడకుండా ఉండుటకు మాయాస్వరూపి కాదు. తన ప్రజలతో ఆ కాలమందైనా ఈ కాలమందైనా వాక్యము ద్వారానైనా స్వరము ద్వారానైనా కళ ద్వారానైనా ఈ రోజుల్లో కూడా తన ప్రజలతో ముఖాముఖిగా దేవుడు మాట్లాడతాడు.